లైబ్రరీ ఇట్లాంటివన్నీ కూడా అందులో ఏర్పాటు చేస్తామన్నారు. ప్రతి మండలంలో ఒక బీసీ గురుకులాన్ని ఏర్పాటు చేస్తామన్నారు. అదేవిధంగా ఈరోజు బీసీల్లో వైన్ షాప్లలో గౌడన్నలకు 15% రిజర్వేషన్ కేసీఆర్ గారు కల్పిస్తే మేము దాన్ని 25% పెంచుతామన్నారు. ఇట్లా ముద్రాజులను బీసీ డి నుండి బీసీ ఏ గ్రూప్లో మారుస్తామన్నారు. ఇట్లా చాలా కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తామన్నారు. రకరకాల హామీలు ఈ కాంగ్రెస్ పార్టీ ఇవ్వడం జరిగింది. దీంట్లో ఒక్కటంటే ఒక్క హామీ కూడా దాదాపు 60 అంశాలతోనే హామీలు ఇచ్చారు వీళ్ళు. కార్పొరేషన్లు ఏర్పాటు కావచ్చు, పద్మశాలీలకు కావచ్చు, మంగలి స్వర్ణకారులకు, అన్ని రకాల కుల వృత్తులకు ప్రోత్సాహం ఇస్తామన్నారు. ఇట్లా ఏ దానికి మోడర్న్ దోబిగాడ్లకు ప్రతి నియోజకవర్గంలో మోడర్న్ దోబిగాడ్లని ఏర్పాటు చేస్తామన్నారు. దానికి ఒక 10 కోట్లు కేటాయిస్తామని చెప్పారు. ఇట్లా అనేక రకాల హామీలు ఇచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఒక్కటంటే ఒక్క హామీని కూడా నెరవేర్చలేదు. ఈరోజు వాళ్ళు చెప్తున్నది ఏంది, మేము 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్తున్నారు స్థానిక సంస్థల్లో. ఈ రిజర్వేషన్ ఇచ్చే అంశానికి సంబంధించి గతంలో ఒక డెడికేటెడ్ కమిషన్ వేసి ఆ కమిషన్ ద్వారా అధ్యయనం చేసి రిజర్వేషన్ పెంచుతామన్నారు. అది హైకోర్టు కూడా చెప్పింది. చెప్పిన సందర్భంలో వీళ్ళు సర్వే చేసి సిపాక్ అని మొత్తం కూడా తెలంగాణలో ఉన్నటువంటి జనాభా మొత్తం కూడా సర్వే చేసి గతంలో కేసీఆర్ గారు ఏదైతే సమగ్ర కుటుంబ సర్వే చేసిందో దాంట్లో 51% ఉన్నటువంటి బీసీలను 46%కి తగ్గించి చూపించారు. అన్ని బీసీ సంఘాలంతా కూడా తెలంగాణ వ్యాప్తంగా అందరూ కూడా ఆందోళన చేసిర్రు, దాన్ని వ్యతిరేకించారు. అయినప్పటికీ వీళ్ళు చెప్పింది ఏంది, మళ్ళీ ముస్లింలను సపరేట్ చూపించారు, హిందూ బీసీలను సపరేట్ చూపించారు. బీసీలు అన్నప్పుడు మతాలకు అతీతంగా బీసీలుగా ఉన్నారు. క్రిస్టియన్లు కూడా బీసీసీలో వస్తారు, కన్వర్ట్ క్రిస్టియన్స్. అదేవిధంగా బీసీలకు దూదేకులోళ్ళు, ముస్లింలకు సంబంధించినటువంటి బీసీ కులాలు కూడా ఉన్నారు, బీసీలోనే వస్తారు. బీసీఈ కావచ్చు, బీసీబీలో ఉన్నటువంటి ముస్లింలు కావచ్చు, బీసీగానే చూపించాలి. కానీ ప్రభుత్వం చేసినటువంటిది ఏంది, బీసీ ముస్లింలని బీసీ హిందువులు అని చెప్పి చూపించి దాంట్లో బీజేపీకి ఒక అవకాశం ఇచ్చేటట్టు చేసిండ్రు. దానికి సంబంధించి 2 బిల్లులు తీసుకొని వస్తే విద్యా ఉద్యోగాలకు ఒక బిల్లు, ఒకటేమో రాజకీయ రిజర్వేషన్ల కోసం లోకల్ బాడీలలో ఒక బిల్లు, రెండు బిల్లులు తీసుకొని వస్తే మార్చి 2024లోనే అన్ని పార్టీలు, బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఎంఐఎం కావచ్చు, అన్ని పార్టీలు కూడా ఏకగ్రీవంగా మద్దతు పలికితే ఆ బిల్లులని గవర్నర్కి పంపారు. గవర్నర్ ద్వారా రాష్ట్రపతికి పంపారు. పంపి ఇప్పటి వరకు ఆ బిల్లులకు అక్కడ రాష్ట్రపతి ఆమోదించలేదు, అట్లనే పెండింగ్లో ఉన్నాయి. దానికి సంబంధించే కాంగ్రెస్ పార్టీగా కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, ఢిల్లీలో పోయి ఢిల్లీ వేదికలో ధర్నా చేసింది. ధర్నా చేస్తే వాస్తవానికి జరగాల్సింది ఏంది? అక్కడ వాళ్ళ కాంగ్రెస్ అధినేతలు రాహుల్ గాంధీ కావచ్చు, ఖర్గే గారు కావచ్చు, సోనియా గాంధీ కావచ్చు, ప్రియాంక గాంధీ కావచ్చు, ఎవరు కూడా ధర్నాలో 2 సార్లు ధర్నాలు చేస్తే 2 సార్లు కూడా ఎవరు పార్టీ అధినాయకత్వం ఎవరు పాల్గొనలేదు. చేయాల్సింది ఏముండే, ఈరోజు వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు ఢిల్లీలో. ఆ ప్రతిపక్షంలో ఉన్నటువంటి కాంగ్రెస్ అక్కడ ఒక ప్రైవేట్ బిల్లు తెచ్చే ప్రయత్నం చేయలేదు. లేకపోతే ముందటి నుండి కూడా బీసీ సంఘాలు కావచ్చు, బీసీ మేధావులు కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, ముందటి నుండి కూడా చెప్తున్నది ఏంటంటే మీరు 42% ఇవ్వాలంటే మీరు తమిళనాడు తరహాలో, తమిళనాడు ఏదైతే ఫాలో అయిందో, గతంలో తమిళనాడు ఏం చేసింది, ఇక్కడ ఒక రాష్ట్రంలో ఒక చట్టం చేసుకొని అఖిల పక్షాన్ని అన్ని పార్టీలను అన్ని కూడా తీసుకొని పోయి ఢిల్లీలో ప్రెషర్ చేసి ఆడ ఆ రోజు ఉన్నటువంటి ప్రధానమంత్రి పివి నరసింహారావు గారి మీద ఒత్తిడి చేసి 9th షెడ్యూల్లో పెట్టించుకోగలిగింది. 9th షెడ్యూల్లో పెడితేనే దానికి కోర్టులకు పోయే అధికారం ఉండదనేది వాళ్ళ కోర్టులలో రక్షణ దొరుకుతుంది అనే ఉద్దేశంతో 9th షెడ్యూల్లో పెట్టింది. ఇప్పటి వరకు కూడా వాళ్ళకి రిజర్వేషన్లు అమలు అవుతున్నాయి. తమిళనాడులో 69% రిజర్వేషన్, బీసీలకు 50%, 18% ఎస్సీలకు, 1% ఎస్టీలకు, 69% రిజర్వేషన్లు అమలవుతున్నాయి. వీళ్ళు చేసింది ఏంది, ఫస్ట్ ఏమన్నారు, చట్టాలు చేసి కేంద్రానికి పంపుతాం, రక్షణ కల్పించాలని చెప్పేసి పంపిరు. రాష్ట్రపతి దగ్గర పెండింగ్లు ఉన్నాయి అక్కడ బిల్లులు. తర్వాత ఆర్డినెన్స్ తీస్తామని చెప్పేసి మళ్ళీ ఒక జూలైలో ఒక క్యాబినెట్ వేసి ఆర్డినెన్స్ ఇస్తామని చెప్పి గవర్నర్ గారి దగ్గర పంపారు. అది ఇప్పటి వరకు అది అట్లనే పెండింగ్లో ఉంది. మళ్ళా ఏం చేసిర్రు, మళ్ళా కూడా అసెంబ్లీ పెట్టి మొన్ననే ఫస్ట్కి అసెంబ్లీ పెట్టిర్రు. అసెంబ్లీ మళ్ళీ పాస్ చేసుకున్నాం, మళ్ళీ అది గవర్నర్ దగ్గర పెండింగ్ ఉంది. అది పెండింగ్ ఉండగా ఈ జీవో తీయడం అనేది బీసీ ప్రజల్ని మోసం చేయడం. ఎందుకంటే ఈ జీవోలు నిజంగానే ఈ జీవోతో వచ్చి ఉంటే కేసీఆర్ గారు 2018లో జీవో నంబర్ 396 34% బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి ఆ జీవో ఇచ్చినప్పటికీ హైకోర్టు కొట్టేసింది. ఎందుకంటే 50% దాటుతున్నది రిజర్వేషన్, మీరు 34% బీసీలకు ఇస్తే 61.19 రిజర్వేషన్ పెరుగుతున్నాయి, 61% అవుతున్నాయి. కాబట్టి ఇది సుప్రీంకోర్టులో గతంలో Krishnamurthy versus Union of India, Krishnamurthy కేసులో సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం చెప్పింది 50% రిజర్వేషన్ దాటొద్దు, ఎస్సీ ఎస్టీ బీసీ కలిపి 50% దాటొద్దు అని చెప్పి స్పష్టంగా చెప్పింది సుప్రీంకోర్టు.
చెప్పిన దరిమిలాల హైకోర్టు కొట్టేసింది, కేసీఆర్ ఇచ్చినటువంటి జీవోని కొట్టేసింది. వీళ్ళు ఏం చెప్పారు? కేసీఆర్ జీవోలు ఇచ్చి మొత్తం కూడా కొట్టుడు పోయినాయి, కేసీఆర్ రిజర్వేషన్ తగ్గించిండు, 34% నుండి 23% చేసిండు, మేము మాత్రం 23 నుండి 42 పెంచుతామన్నారు. ఈరోజు రేవంత్ రెడ్డి గారు చాలా సందర్భాలు ఏం చెప్పిండు, మళ్ళీ ఒక జీవో తెచ్చిండు. జీవో తెచ్చిన దాని సందర్భంలో చాలా సందర్భాల్లో మంత్రులు కావచ్చు వీళ్ళందరూ కూడా ఎవరు కోర్టుకి పోవద్దు, బీసీలకు ఇది ఒక మంచి ఒక బీసీ రాజకీయ చైతన్యం, రాజకీయంగా రాజ్యాధికారం కోసం ఒక మంచి అడుగు పడుతుంది, ఎవరు కూడా కోర్టుకు పోవద్దు అని చెప్పేసి కాంగ్రెస్ మంత్రులు, ముఖ్యమంత్రి అందరూ అప్పీల్ చేసినటువంటి విషయం మనందరికి తెలిసిందే. అయితే ఈ జీవో ఇవ్వంగానే, అసలు జీవో పేపర్లలో వస్తున్నప్పుడే కోర్టుకు పోయారు. కోర్టుకు పోయిన సందర్భంలో జీవో వచ్చింది. జీవో వస్తే నిన్న హౌస్ మోషన్ పిటిషన్ వేసింది. ఎవరు వేసింది అంటే ఈయన, ఈ రేవంత్ రెడ్డితో ఉన్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో మాధవ్ రెడ్డి అని, ఈయన రెడ్డి జాగృతి అధ్యక్షుడు, ఈయన కోర్టులేసింది. ఇది ముఖ్యమంత్రి కాకముందు, ఇది ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ వ్యక్తి. అదేవిధంగా ఇగో ఇక్కడ సీతక్కతో పంచాయతీరాజ్ శాఖ మంత్రి వర్యులు, ఈయన మొత్తం మంత్రులతోని కాంగ్రెస్ అధికారం రావడం కోసం కంకణం కట్టుకొని తిరిగినటువంటి వ్యక్తి ఈ మాధవ్ రెడ్డి. ఇప్పుడు ఈయన కోర్టుకు పోయిండు నిన్న. ఈయన కోర్టుకు పోయి నిన్న చాలా మంది మంత్రులు, మొత్తం కాంగ్రెస్ క్యాబినెట్లో ఎంతమంది మంత్రులు ఉన్నారో అంతమంది మంత్రుల దగ్గర ఈయన చాలా సన్నిహితంగా మొత్తం కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంస్థగా నడుపుతున్నాడు. రెడ్డి జాగృతిలో రెండు ఉన్నాయి, ఇంకోటి పిట్టా శ్రీనివాస్ రెడ్డి గారు అని చెప్పేసి ఆయన చాలా హుందాగా ఓన్లీ రెడ్డిల సమస్యల మీదే మాట్లాడతారు, అందరూ కూడా దాన్ని అప్రిషియేట్ చేస్తారు. ఎవరైనా ఉండొచ్చు, అగ్రవర్ణాలు ఉన్నా ఎవరున్నా అగ్రవర్ణాలు పేదల కోసం కూడా న్యాయం జరగాలనే దాంట్లో ఇంకొక అభిప్రాయం లేదు. కానీ ఇక్కడ బీసీలకు వచ్చే రిజర్వేషన్ అడ్డుకోవడంలో ఒక చేతితో రేవంత్ రెడ్డి గారు ఇచ్చినట్టే ఇచ్చి ఇంకో చేత్తోని ఆపే ప్రయత్నం చేస్తారు. కాబట్టి మేము అడుగుతున్నాం, రేవంత్ రెడ్డి గారు కనీసం నీ దగ్గరికి ఇన్నిసార్లు ఇంత క్లోజ్ ఉన్నటువంటి వ్యక్తి కదా, నువ్వు పిలిచి ఈయనని కేసు ఉపసంహరించుకునేటటువంటి పరిస్థితి లేదా? నీ మంత్రులందరూ కూడా దగ్గరనే కదా మాధవరెడ్డి అనే వ్యక్తి, అంటే నువ్వే ఇస్తావు, కొట్టుడు పోతుందని మేము చాలా సందర్భాలు చెప్పినా. ఈ జీవోలు ఇట్లా ఇస్తే రిజర్వేషన్ వచ్చేది ఉంటే ప్రతి రాష్ట్రం జీవోలు ఇస్తుంది. బీహార్ ఇచ్చిందండి, బీహార్ చట్టం చేసింది, ఇంకా ఇక్కడ చట్టం కాలేదు మన దగ్గర. బీహార్ చట్టం చేసి రిజర్వేషన్లను పెంచితే ఆడ పాట్నా హైకోర్టు కొట్టేసింది.
మేము చెప్పినాం, నువ్వు బీహార్ తరహాలో చేస్తే 100% కొట్టుడు పోతుంది, కాబట్టి నువ్వు తమిళనాడు తరహాలో రిజర్వేషన్ పెంచే ప్రయత్నం చేయాలని చెప్పినాం రేవంత్ రెడ్డి గారికి. వినకుండా మళ్ళా జీవోలు ఇచ్చిండు. నిన్న హైకోర్టులో వాదనలు జరిగినాయి. వాస్తవానికి ఏంది, ఈ జీవోకు బేస్ ఏంది? ఈ జీవోకు బేస్ ఏంది? చట్టం కాలేదు ఇంకా ఆ బిల్లు. ఆ బిల్లుని కోడ్ చేస్తూ వీళ్ళు, ఆ బిల్లులను కోడ్ చేస్తూ వీళ్ళు జీవో ఇచ్చిండ్రు. నిన్న జడ్జి గారు కరెక్ట్ అడిగిర్రు. నిన్న జడ్జి, మీరు చట్టం కానటువంటి దాన్ని అనుగుణంగా మీరు ఎట్లా జీవో ఇస్తారు అని నిన్న హైకోర్టులో వాదనలో అడిగిండు. అడిగితే ఎంత ఘోరంగా అంటే, ఎవరైతే ప్రభుత్వం తరఫు న్యాయవాది ఉన్నాడో ఏజీ గారు, సుదర్శన్ రెడ్డి గారు, సుదర్శన్ రెడ్డి గారు నాకు ఇన్స్ట్రక్షన్స్ లేవంటాడు. ఇంత పెద్ద జరుగుతుంది తెలుసు, కోర్టులకు పోతారని, పేపర్ల న్యూస్ వస్తేనే కోర్టులకు పోయినటువంటి పరిస్థితి తెలుసు. సుదర్శన్ రెడ్డి గారు కనీసం ఆడ కోర్టుకి హాజరు కాకుండా ఆయన ఆన్లైన్లో ఆర్గ్యుమెంట్ చేయడం అనేది ప్రభుత్వం చిత్తశుద్ధి ఏమున్నది అనేది తెలుసు. ఆయనకి ఇన్స్ట్రక్షన్స్ లేవంటాడు. ఇంత పెద్ద సీరియస్ అంశం, హౌస్ మోషన్ వేసిర్రు. గతంలో కూడా మొన్న కూడా పేపర్లలో, అన్ని పేపర్లలో వచ్చినటువంటి వార్తలు తీసుకొని కేసు వేస్తే మీరు పేపర్ల ఆధారంగా వేస్తే మేము కొట్టే దాన్ని అడ్మిట్ చేయలేరు. జీవో వచ్చిన తర్వాత 100% కోర్టు పోతారు అనేది ఎవరు కొంత అవగాహన ఉన్న, చట్టాల మీద అవగాహన ఉన్నటువంటి ఏ వ్యక్తి అయినా కానీ చెప్పగలుగుతారు కోర్టు పోతారని. గతంలో కేసీఆర్ గారు 34% ఇస్తే కోర్టుకు పోయినటువంటి వాళ్ళు చూసినాం కదా, స్వప్నారెడ్డి అనే ఒక ఆమె, ఆ రోజు కాంగ్రెస్ పార్టీ, గోపాల్ రెడ్డి అని సర్పంచ్ సంఘం కాంగ్రెస్ పార్టీ, ఆ రోజు పోయిండ్రు. ఈ రోజు కూడా రేవంత్ రెడ్డి ఒక చేత్తోని ఇచ్చిండు, మళ్ళీ చేత్తోని ఆయన అనుయాయ శిష్యులనే ఈరోజు కోర్టుకు పంపించి ఈ రిజర్వేషన్ల ఎట్లైనా కొట్టుడు పోతుంది కాబట్టి మనోడే ఇచ్చినట్టు ఉండాలి, మనోడే కొట్టేసినట్టు ఉండాలనే ప్రయత్నం చేస్తున్నారు. చాలా తప్పు ఇది. బీసీల మనోభావాలతోని రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ ప్రభుత్వం ఒక దుర్మార్గమైనటువంటి చేస్తుంది. ఎందుకంటే ఈరోజు రిజర్వేషన్ వచ్చినాయి, ప్రతి ఊర్లో సర్పంచ్ అయ్యేటటువంటి మాకు బీసీ రిజర్వేషన్ వచ్చింది కదా 42% లెక్క, నేను సర్పంచ్ నిలబడాలని, ఎంపీటీసీ నిలబడాలని, జెడ్పీటీసీ నిలబడాలని చాలా మంది ఎన్నో కోరికలు వాళ్ళ జీవితంలో ఒక ఏకైకంగా ఒక్కసారన్నా మేము సర్పంచ్ కావాలి, ఒక్కసారన్నా ఎంపీటీసీ కావాలి, ఒక్కసారన్నా జెడ్పీటీసీ కావాలనే కోరిక ఉన్నటువంటి వాళ్ళంతా ఈరోజు వాళ్ళ మనోభావాలతో ఆడుకుంటున్నారు రేవంత్ రెడ్డి గారు. కాబట్టి ఇప్పటికన్నా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీరు ఈ దాంతో రిజర్వేషన్లు ఇచ్చే పరిస్థితి ఉంటే ఇన్ని రోజులు ఎందుకు ఆగిరని అడుగుతున్నారు. కాబట్టి జీవోలతో రిజర్వేషన్ రావు. నువ్వు తమిళనాడు తరహాలో నువ్వు పార్లమెంట్లో నువ్వు చేసినటువంటి ఎఫర్ట్ ఏంది? నీకు ఎవరైతే రాహుల్ గాంధీ ఉన్నాడో, దేశవ్యాప్తంగా తిరిగి సామాజిక న్యాయం కోసం మాట్లాడే రాహుల్ గాంధీ గారు తెలంగాణలో ఈరోజు కులగణన చేసినాం మేము, ఇది మొత్తం దేశానికి రోల్ మోడల్ అనే రాహుల్ గాంధీ గారు ఎందుకు పార్లమెంట్లో ప్రస్తావించలేడు? తెలంగాణలో ఈరోజు ఎందుకు ఆ బిల్లులు రాష్ట్రపతి దగ్గర ఎందుకు పెండింగ్ ఉన్నాయి?
అని ఎందుకు ప్రస్తావించలేరు? లేకపోతే ఒక ప్రైవేట్ బిల్లు పెట్టాల్సినటువంటి ప్రయత్నం ఎందుకు చేయలే కాంగ్రెస్ పార్టీ? మీరు రేవంత్ రెడ్డి గారు క్యాబినెట్ అంతా, తెలంగాణ క్యాబినెట్ అంతా, తెలంగాణ కాంగ్రెస్ మొత్తం కూడా కమిటీ అంతా ధర్నా చేస్తే జంతర్ మంతర్లో రాహుల్ గాంధీ, ఖర్గే గారు, సోనియా గాంధీ గారు ఎందుకు హాజరు కాలేదు? అంటే మీ చిత్తశుద్ధి, మీ బ్లడ్ లో, కాంగ్రెస్ పార్టీ బ్లడ్ లో ఉన్నది బీసీ వ్యతిరేకం. ఎందుకంటే ఫస్ట్ కులగణన అనేది 1951 జరగాల్సినటువంటి కులగణనను వ్యతిరేకించి దాన్ని పక్కకు పెట్టింది నెహ్రూ గారు. అదేవిధంగా ఇందిరాగాంధీ గారు మండల్ కమిషన్ నివేదిక వస్తే ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ ఇద్దరు కూడా ఆ నివేదికను అమలు చేయలేదు. అదేవిధంగా విపి సింగ్ ఎప్పుడైతే ఆ బిల్లుని మండల్ కమిషన్ నివేదికను పార్లమెంట్లో పెడితే ఆ రోజు రాజీవ్ గాంధీ గారు ఈ మండల్ కమిషన్ నివేదిక అమలు చేసి బీసీలకు 27% రిజర్వేషన్ ఇస్తే దేశం విచ్ఛిన్నమవుతుంది, సమాజం విచ్ఛిన్నమవుతుంది అని మాట్లాడినటువంటి రాజీవ్ గాంధీ గారు ఆన్ రికార్డ్. ఈరోజు ఇన్ని సంవత్సరాలు దేశాన్ని పాలించారు, కులగణన చేయలేరు మీరు. ఈ లెక్కలు లేవు. ఎక్కడ పోయినా కోర్టులలో పోతే ఏమైతుంది? అసలు మీ దగ్గర లెక్కలు లేవు. లెక్కలు లేని కారణంగా మీరు ఎట్లా పెంచుతారు రిజర్వేషన్లు అని చెప్పేసి లెక్కలు చేయలేదు కాంగ్రెస్. ఈ రోజు చేస్తాం, ఇన్ని రోజులు 11 సంవత్సరాల తర్వాత ఇప్పుడు చేస్తామంటున్నారు మోడీ ప్రభుత్వం. వాళ్ళు కూడా నిజంగానే చిత్తశుద్ధి ఉంటే, బీజేపీని కూడా ప్రశ్నిస్తున్నా, మీకు నిజంగానే చిత్తశుద్ధి ఉంటే మీరు ఏదైతే కొర్రీలు పెడుతుర్రో, ఈ 42%లో 10% ముస్లింలు ఉన్నారని కొర్రీ పెడుతుర్రో, ఈడబ్ల్యూఎస్ మీరు ఇచ్చినటువంటి 10% మీరే తెచ్చారు కదా, ఆ ఈడబ్ల్యూఎస్ లో ఓసీ ముస్లింలు తీసుకుంటలేరా బెనిఫిట్స్? మీ మోడీ హయాంలో ఉన్నటువంటి గుజరాత్ లో బీసీలకు రిజర్వేషన్ లేవా? మీ ఆర్ఎస్ఎస్ కేంద్ర కార్యాలయం ఉన్నటువంటి మహారాష్ట్రలో బీసీలకు రిజర్వేషన్ లేదా? అన్నిట్లో ముస్లింలకు రిజర్వేషన్లు ఉన్నాయి. వాళ్ళు కాగా ఈరోజు బీజేపీ వెళ్తున్నటువంటి రాష్ట్రాలలో ముస్లింలకు రిజర్వేషన్లు ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్ లో ముస్లింలకు రిజర్వేషన్లు ఉన్నాయి. కానీ తెలంగాణలో మాత్రం ముస్లింలకు రిజర్వేషన్ రావద్దని మాట్లాడేటటువంటి దుర్మార్గమైనటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ద్వంద్వ వైఖరి ఉంటుంది వాళ్ళు. కాబట్టి వాళ్ళని కూడా ఎండగడుతున్నాం. ఈ రెండు పార్టీలు కూడా ఇప్పటి వరకు దేశంలో బీసీలకు న్యాయం జరిగిందంటే అది ప్రాంతీయ పార్టీలతో. తమిళనాడులో జరిగింది ప్రాంతీయ పార్టీలు, కేరళలో జరిగింది ప్రాంతీయ పార్టీలు. గతంలో ఎప్పుడు కూడా మార్కెట్ కమిటీలో రిజర్వేషన్ లేవు, అట్లాంటి రిజర్వేషన్ తెచ్చింది కేసీఆర్ గారి ప్రభుత్వంలో. కాబట్టి ప్రాంతీయ పార్టీలతోనే బీసీల మనుగడ ఉంటుంది. బీసీలకు ఈరోజు మీరు ఇంకా కూడా జాతీయ పార్టీలుగా కాంగ్రెస్, బీజేపీ రెండు కూడా మోసం చేస్తున్నాయి బీసీలని. ఇప్పటికన్నా ప్రజలందరూ కూడా గుర్తించుకుంటారు 100%. ఈ రెండు పార్టీలకు రేపు జరిగే స్థానిక సంస్థల ఎన్నికల్లో రెండు పార్టీలకు గుణపాఠం తప్పదు. ఇంకో విషయం, ఈ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి హామీలు చాలా చాలా హామీలు, 420 హామీలు కాంగ్రెస్ పార్టీ 420 హామీలు చేసింది. ఆ హామీలలో రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తామన్నారు. అదేవిధంగా ప్రతి ప్రతి నెల, ప్రతి సంవత్సరం 15,000 రూపాయలు, కేసీఆర్ 10,000 ఇస్తే మేము 15,000 ఇస్తామన్నారు. అదేవిధంగా మహిళలకు ప్రతి నెల 2,500 ఇస్తామన్నారు మహిళలకు. విద్యార్థులకు స్కూటీలు ఇస్తామన్నారు. విద్యార్థులకు 5 లక్షల విద్యా భరోసా కార్డు ఇస్తామన్నారు. ఇట్లా అనేక రకాల పెన్షన్లను కూడా, పెన్షన్లను పెంచుతామన్నారు. ఎక్కడ పెంచాలి? ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం బాకీ పడ్డటువంటి ఈ బాకీ కార్డ్ అనేది మేము మొత్తం ప్రజల్లోకి తీసుకుపోవాలి. మా నాయకుడు కేటీఆర్ గారు నిన్ననే దీన్ని రిలీజ్ చేసి మొత్తం కూడా చెప్పడం జరిగింది. ప్రతి ఇంటి ఇంటికి, ఈ తాండూరు నియోజకవర్గం కావచ్చు, వికారాబాద్ జిల్లా కావచ్చు, మొత్తం కూడా ప్రతి ఇంటికి కాంగ్రెస్ పార్టీ ఎంత బాకీ పడ్డది, ఈ 22 నెలల కాలంలో ఒక్కొక్కరికి, ఒక్కొక్క మహిళకి ఎంత బాకీ పడ్డది, ఒక్కొక్క వృద్ధునికి ఎంత బాకీ పడ్డది, ఒక్కొక్క నిరుద్యోగికి ఎంత బాకీ పడ్డది, ఇవన్నీ కూడా ప్రతి ఇంటికి ఈ వాళ్ళు ఏదో గ్యారంటీ కార్డులు ఇచ్చారు గతంలో. గ్యారంటీ కార్డులు అని చెప్పేసి మహాలక్ష్మి అని, ఈ గృహజ్యోతి అని, ఇట్లా యువ వికాసం అని చాలా ఇచ్చిర్రు. అవి ఏమి అమలు చేయలేరు. కాబట్టి ఇవి 22 నెలల కాంగ్రెస్ ప్రభుత్వంలో బాకీ పడ్డటువంటి బాకీ కార్డు. ఈ బాకీ కార్డు ప్రతి ఇంటికి తాండూరులో తీసుకోదు, మొత్తం వికారాబాద్ జిల్లా మొత్తం కూడా ప్రతి ఇంటికి చేరవేస్తాం. కాంగ్రెస్ చేసినటువంటి మోసాలను ఎండగడతాం. ప్రజాక్షేత్రంలో ఈరోజు వాళ్ళు ఎన్నికలకు వస్తారు, మళ్ళా స్థానిక సంస్థలు ఎన్నికలు పెడతారా, లేకపోతే ఇంకోటి ఎన్నికలు పెడతారా? పెట్టండి. ఎన్నికలు పెట్టే పరిస్థితి లేదు, మీకు తెలుసు. ఓట్ల కొట్టుబోడుతుందని తెలిసి మీరు డ్రామాలు చేస్తున్నారు. ఎరువు బస్తాలు ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు, యూరియా బస్తా. కాబట్టి దీన్ని ప్రతి ఇంటికి తీసుకుపోతాం. కాంగ్రెస్ ప్రభుత్వం చేసే విధానాలు ప్రజా వ్యతిరేక పాలనని ఎండగట్టి తీసుకుపోయి గుణపాఠం తప్పదని చెప్పేసి కాంగ్రెస్ పార్టీకి ఈ స్థానిక సంస్థల ఎన్నికలు కావచ్చు, ఏ బై ఎలక్షన్ వచ్చినా కానీ తప్పకుండా గుణపాఠం చెప్తాం.